తెలుగు బిగ్ బాస్ సీజన్ నైన్ ఎంత శరవేగంగా దూసుకెళ్తుందో అందరికీ తెలిసిందే ఇక ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న పార్టిసిపెంట్స్ కూడా తమ ఆటతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు తెలుగు బిగ్ బాస్ సీజన్ నైన్ కంటెస్టెంట్స్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ని ఈ వీడియోలో అయితే మనం ఒక లుక్ వేద్దాం తనుజ పుట్టస్వామి విత్ హియర్ బ్రదర్ మర్యాద మనీష్ విత్ హిస్ సిస్టర్ భరణి విత్ హిస్ సిస్టర్ ्रदर्स संजना गलरानी विथ हर ब्रदर डिमो पवन विथ हिस्टर् निखिल नायर विथ हिसोरा शाइनी विथ हर ब्रदर आयीशा विथ हेर ब्रदर्स రాము రాతోడ్ విత్ హీ సిస్టర్స్ తనుజా పుట్టస్వామి విత్ విథ్యర్ బ్రదర్ గౌరవ్ గుప్తా విత్ హీ సిస్టర్స్ రీతు చౌదరి విత్ హెర్ బ్రదర్స్ చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి